నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో క్రమక్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో విద్యుత్ లోడుకు సంబంధించి విద్యుత్ లోడు రెడ్ జోన్లోకి వెళ్ళిందని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. గత వారం విద్యుత్ సంబంధించి అత్యధిక లోడు నమోదయ్యిందని చెప్పేసి నలభై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు దాటడంతో పన్నెండు వేల ఆరు వందల నలభై మెగావాట్లు మనం చూసుకుంటే విద్యుత్ వినియోగం జరిగిందని చెప్పేసి, ఆదివారం మనం చూసుకుంటే ఎనిమిది డిగ్రీలు ఉష్ణోగ్రతలు తగ్గడంతో అయితే విద్యుత్ వినియోగం రెండు వేల మూడు వందల ఎనభై మూడు మెగావాట్లు తగ్గి పదివేల రెండు వందల యాభై ఏడు మెగావాట్లకు చేరుకుంది. కువైట్లో ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నప్పుడు విద్యుత్ లోడు పెరుగుతూ ఉంది, ఉష్ణోగ్రతలు తగ్గుతూ ఉన్నప్పుడు విద్యుత్ లోడు తగ్గుతూ ఉందని చెప్పేసి, ఎందుకంటే ఉష్ణోగ్రతలు ఎక్కువైనప్పుడు కువైట్లో ఉన్న ప్రజలందరూ ఏసీలు ఎక్కువగా వాడతారు కాబట్టి దీంతో విద్యుత్ లోడు పెరుగుతూ ఉంది. అలాగే విద్యుత్ లోడుకు సంబంధించి విద్యుత్ ఉత్పత్తిని కూడా పెంచుతూ ఉన్నాము. అలాగే ఇతర దేశాల నుంచి Gulf నెట్వర్క్ నుంచి కూడా విద్యుత్తును కొనుగోలు చేస్తూ ఉన్నట్లు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కువైట్లో ఉన్న పౌరులు కానీ ప్రవాసులు కానీ విద్యుత్తును పొదుపుగా వాడుకోవాలని చెప్పేసి, రాబోయేది వేసవి కాలం కాబట్టి వేసవి కాలంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఇప్పటి నుంచే మేము సిద్ధమవుతూ ఉన్నట్లు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ విద్యుత్తును పొదుపుగా వాడాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.